ఎగ్జాక్ట్గా దేవుడు నీతోనే మాట్లాడుతుంది. ఏ శత్రువులైతే నీ చుట్టూ చేరి నిన్ను శపిస్తున్నారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, బైబిల్ సెలవిస్తుంది, వారు నీ దగ్గరికి వచ్చి మొరలిడినట్లుగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. That means God gives you victory over your enemies. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో వారి మీద నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు. నిన్ను దీవించడం ద్వారా, నిన్ను ఆశీర్వదించడం ద్వారా, నిన్ను నిలబెట్టడం ద్వారా, నిన్ను అభిషేకించడం ద్వారా, తన మహిమ కొరకు అత్యంత బలంగా నిన్ను వాడుకోవడం ద్వారా ఏ నోళ్ళైతే నీకు వ్యతిరేకంగా మాట్లాడాయో వాటిని దేవుడు మూయించబోతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. నమ్ముతావా ఈ వాగ్దానాన్ని? ఈ వాగ్దానాన్ని ఈ రోజంతా క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి. ప్రభు కార్యాలు స్పష్టంగా మీ జీవితంలో జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన మంచి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. దైవజనుడు, దైవ ప్రవక్త అయిన యిర్మీయాతో మీరు మాట్లాడిన మాట ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది ప్రభువా. నేను నీకు మేలు చేయనట్లుగా నేను బలపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభువా, ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే వారి భక్తిని బట్టి, విశ్వాసాన్ని బట్టి, నీ మీద ఉన్న ప్రేమను బట్టి కొన్నిసార్లు ప్రతికూలతలు ఎదుర్కొంటున్నారో, లోకంలో శ్రమను ఎదుర్కొంటున్నారో, వారందరినీ మీరు ముట్టండి, బలపరచండి, నీ బలాన్ని వారికి దయచేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీ శక్తి చేత ప్రతి ఒక్కరిని నింపి ఆధ్యాత్మికంగా బలపరిచి ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవాల్లో వారు కొనసాగినట్లుగా సహాయం చేయమని కోరుకుంటూ, ఈ వాగ్దానం ద్వారా అనేక కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను దీవించమని ప్రాధేయపడుతూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.